పర్యావరణ పరిరక్షణకు మట్టి గణపతులనే పూజిద్దామని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, కాలుష్య నియంత్రణ మండలి ఈఈ అనంత శంకర్రావు, ధరిత్రి రక్షిత సమితి అధ్యక్షురాలు చీమకుర్తి సురేఖ మురళీకృష్ణ అన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్లో ధరిత్రి రక్షిత సమితి ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ ధరిత్రి రక్షిత సమితి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. పవిత్రమైన వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి ప్రతిమలను పూజించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని కోరారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్, కృత్రిమ రంగులతో కూడిన విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయని అన్నారు. మట్టి విగ్రహాలు పూజించడంపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ నరసింహరావు, సభ్యులు కృష్ణమోహన్, ఈశ్వర్రావు, రామారావు, బాబీ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
విగ్రహాన్ని వేస్ట్ చేయకండి. మీకు కావాల్సిన పూజ పూజతో పనిచేస్తారు కాబట్టి పూజ తీసుకోండి. ఒక విగ్రహాన్ని పూజ తీసుకోండి. ఒక విగ్రహాన్ని పూజ.
ట్వంటీ సెవెంత్ ఆగస్ట్కి we have Ganesh Chaturthi festival. ఆ సంబంధంలో ఇక్కడ ధారిత్రి N G O has organized that Kakinada డిస్ట్రిక్ట్లో వాళ్ళు around fifteen thousand idols, Ganesh idols from the clay pot అది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. This will be really helpful for the water body. ప్రతి ఇయర్ ఇలాగా ట్వంటీ టెన్ నుంచి this N G O is working regarding this work. They are continuously trying that public should divert from the using artificial colors. ఇది ఐడల్స్లో ఆర్టిఫిషియల్ కలర్ వాడితే కంపల్సరీ వాటర్ బాడీ కూడా పొల్యూట్ అవుతుంది. సేమ్ థింగ్ మనకి అదే క్లీనింగ్ చేసిన తర్వాత we are using for the drinking purpose. So ఆ సంబంధంలో they are distributing ఈ రోజు ఫిఫ్టీన్ థౌసండ్ ఐడల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. పబ్లిక్ కూడా we request the same thing that they should celebrate the festivals, కానీ they should be celebrating environmental friendly వేలో కొంచెం సేఫ్టీగా ఇన్షూర్ చేసి అలాగా ఇన్షూర్ చేస్తే it will be really helpful for all of us. Thank you.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడినటువంటి ధరిత్రి రక్షిత సమితి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే జల కాలుష్యాన్ని నివారించడం కొరకు ఈ సంవత్సరం కూడా ఆ, మట్టి ప్రతిమలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రోజు మన జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా గారు భానుగుడి జంక్షన్ లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంతకు ముందు రెండు రోజుల నుంచి కూడా మన కొన్ని ఆఫీసెస్ లోను కొన్ని పబ్లిక్ ప్లేసెస్ లోను కూడా పంపిణీ చేసి అందరికీ కూడా అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా మేము చెప్పేది ఏంటంటే ప్రకృతిని ప్రకృతితో పూజించండి, మనం ఈ మట్టి ప్రతిమలను వాడి జల కాలుష్యాన్ని నివారించండి. అదేవిధంగా ప్రసాద వితరణకి కానీ పూజ సామాగ్రి కానీ ప్లాస్టిక్ ను వినియోగించవద్దని ఈ సందర్భంగా కోరుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు నిమజ్జనాన్ని తమ తమ ఇళ్లల్లోనే తోటలో నిమజ్జనం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే ఈ తద్వారా మనం అందరూ కూడా జల కాలుష్యాన్ని తగ్గించి మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాము. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు సురేఖ, ధరిత్రి రక్షిత సమితి అధ్యక్షురాలు.
మేడం, ఎన్ని విగ్రహాలు పంచారు మేడం? ఎన్ని విగ్రహాలు పంచారు?
ఈ సంవత్సరం పదిహేను వేల విగ్రహాలండి. ప్రతి సంవత్సరం ఇరవై నుంచి ముప్పై పంచుతుంటాం, కానీ ఈ సంవత్సరం పదిహేను విగ్రహ వేల విగ్రహాలు మాత్రం పంచడం జరుగుతుంది.
Okay madam.
అదే తర్వాత దేవాలయం వీధి మన మెయిన్ రోడ్ లో వినాయకుడి గుడి దగ్గర కూడా పంచడం జరుగుతుంది.
Okay madam, thank you.
అందరికీ ముందుగా గణపతి ఆ, వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరం కూడా మట్టి వినాయకుల్ని పూజించాలని కాలుష్య నియంత్రణ మండలి తరపున ఉచితంగా విగ్రహాలు ఇస్తున్నాము. అదే రకంగా స్కూల్స్లో కూడా స్కూల్ చిల్డ్రన్స్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వినాయకుడిలో ఒక విత్తనం పెట్టి వాళ్ళ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి కుండీలో నిమజ్జనం చేసినప్పుడు ఆ మట్టి ద్వారా మళ్ళీ ఒక విత్తనం ఒక చెట్టుగా రావాలనే దాంతో ప- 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 ముఖ్యంగా చిన్నపిల్లలకి అవగాహన కల్పించడానికి కాలుష్య నియంత్రణ మండలి తరఫున సుమారు పదహారు వేల విగ్రహాలు వివిధ స్కూల్స్లో పంచడం జరుగుతుంది. దీనివల్ల మెయిన్గా ఏంటంటే మనకి ఏదైతే ఈ కలర్తో చేసిన ఐడియల్స్ని నిమజ్జనం చేయటం వల్ల, ఈ నిమజ్జనంలో పా నిమజ్జనం వల్ల దాంట్లో ఏదైతే వాటర్ బాడీస్లో ఉన్న అక్వాటిక్ లైఫ్కి డ్యామేజ్ అవుతుంది కాబట్టి దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ని కాలుష్య నియంత్రణ మండలి వారు ధరిత్రి వారి సహకారంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం చేయడం జరిగిందండి. అందరూ కూడా అందరూ కూడా మన బాధ్యతను ఎరిగి అందరం కూడా మట్టి వినాయకుల్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుచు కాలుష్య నియంత్రణ తరపున అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.